నమస్తే, welcome to Y news.
జన్మదిన శుభాకాంక్షలు. తుని పట్టణ తెలుగు యువత నాయకులు యనమల వీర విధేయులు శ్రీ సూరంపూడి రాజా గారికి జన్మదిన శుభాకాంక్షలు. పిలిస్తే పలికే సహృదయుడిగా, అందరి వాడిగా మా యువ కిషోరం శ్రీ సూరంపూడి రాజా గారి జన్మదిన సందర్భంగా మా ఆర్థిక జన్మదిన శుభాకాంక్షలు. హ్యాపీ బర్త్డే రాజా. శ్రీ ఇనుగంటి సత్యనారాయణ గారు, మాజీ మున్సిపల్ చైర్మన్.
కాకినాడ జిల్లా తుని పట్టణంలో ఆటో డ్రైవర్ల సేవలో కూటమి సూపర్ హిట్ అయింది. తమ ఆర్థిక వేతలు తీర్చిన కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞత తెలుపుతూ తుని నియోజకవర్గ ఆటో డ్రైవర్లు భారీ ర్యాలీ నిర్వహించారు. 3 మండలాల నుండి తరలివచ్చిన ఆటో డ్రైవర్లు శ్రీనివాస థియేటర్ నుండి ఆటోలతో ర్యాలీగా రాజా గ్రౌండ్ కు చేరుకున్నారు. ఆటో ర్యాలీని సీనియర్ నేతలతో కలిసి యనమల రాజేష్ ప్రారంభించారు.
ఇది ప్రజా ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, మన అభ్యున్నతికి పరితపిస్తున్న ప్రభుత్వమని ఆటో డ్రైవర్లు తెగ సంబరపడ్డారు. తమ ఆర్థిక వెతలు తీర్చేందుకు తాము అడక్కపోయినా తమ అకౌంట్లోకి ఒక్కొక్కరికి 15,000 రూపాయలు ఆర్థిక సాయం అందిస్తున్న కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ తుని, కోటనందూరు, తొండంగి మండలాలకు చెందిన ఆటో డ్రైవర్లు భారీ ర్యాలీ నిర్వహించారు. స్థానిక ఫ్లైఓవర్ బ్రిడ్జి వద్ద సీనియర్ నేత యనమల రాజేష్, తుని మండల టీడీపీ అధ్యక్షుడు చింతమనేడి అబ్బాయి ర్యాలీని రవాణా శాఖ అధికారులతో కలిసి ప్రారంభించారు. యనమల రాజేష్ ఆటో డ్రైవర్ అవతారబెట్టి కొద్దిసేపు ఆటోను డ్రైవ్ చేశారు. ఈ సందర్భంగా యనమల రాజేష్, చింతమనేడి అబ్బాయి, ప్రభుత్వ విప్ యనమల దివ్య సందేశాన్ని వినిపించారు. నియోజకవర్గ పరిధిలో గల ఆటో యూనియన్లు తమ కార్యకలాపాలు జరుపుకునేందుకు వీలుగా అన్ని ఆటో యూనియన్లకు స్థలమిచ్చి భవనాలు సమకూరుస్తామని తన మాటగా ఆటో డ్రైవర్లకు చెప్పామని ఆదేశించారన్నారు. ఇవాళ నియోజకవర్గ పరిధిలో 1472 మందికి 2,20,00,000 రూపాయలు ఆటో డ్రైవర్ల ఖాతాలో నగదు జమా చేయడం జరిగిందన్నారు. అనంతరం ఫ్లైఓవర్ బ్రిడ్జి మీదుగా రాజా గ్రౌండ్ కు ఆటో ర్యాలీ చేరుకుంది. ఈ కార్యక్రమంలో సీనియర్ నేతలతో పాటు బోనం చినబాబు, కోడా వెంకటరమణ, చొక్కా కాశీ, దంతులూరి శ్రీనివాసరాజు, దండెం నాగు, తమరాన సత్యనారాయణ, జక్కాన రామునాయుడు, సుర్ల బోడయ్య, రామచంద్రరాజు, గంట్ల చిన్నారావు, కొయ్య శ్రీను, తమరాన రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
కూటమి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా ఆటో యూనియన్ తరపు నుంచి నమస్కారాలు. అలాగే పోలీస్ వారికి కూడా ఈ ట్రాఫిక్ లో మేము అక్కడి నుంచి ర్యాలీగా వస్తుంటే మాకు అంతా సహకరించి ట్రాఫిక్ ఉదయం టైంలోనే సరిగా సహకరించి కోరుకు తీసుకున్నాను పోలీస్ వారికి, మీడియా సోదరులకి, అలాగే నా సోటి ఆటో సోదరులందరూ కూడా పేరు పేరున నా నమస్కారాలు. నేను నాయకుడు అంటున్నారు, నేను ఇప్పుడు నాయకుడు కానీ మీతో పాటు గత 22 సంవత్సరాలు పట్టించి ఆటో, పెట్రోల్ ఆటో ఉన్న కాడి నుంచి, రిక్షాలు ఉన్న కాడి నుంచి, మన గొల్లపురం సెంటర్ నుంచి మీ అందరికీ తెలుసు, రమారమిగా 18 సంవత్సరాలు పట్టించి ఆటో యూనియన్ ప్రెసిడెంట్ గానే కొనసాగుతున్నాను. ముందుగా ఈ యొక్క ఆటో యూనియన్ కి మనకి కూటమి ప్రభుత్వంలో 15,000 రూపాయలు మేనిఫెస్టోలో పెట్టలేదు. తర్వాత మనకు 30 కౌన్సిలర్స్ ఉన్నారు, అలాగే 56 పంచాయతీలు ఉన్నాయి.
130 విలేజ్ల పైన ఉన్న నియోజకవర్గం మొత్తంలో బైపాస్ రోడ్ సర్వీస్ కి ఈ శ్రీనిధి కింద పెట్టారు కదా, బస్సులు పెట్టడం వల్ల ఇబ్బంది ఎక్కువ ఉందని ఇందాక పెద్దలు చెప్పడం జరిగింది. యూనియన్ వాళ్ళకి బైపాస్ సర్వీస్ చేసే వాళ్ళకి, కోటమందిరి నుంచి వచ్చే సర్వీస్ వాళ్ళకి కొంచెం ఇబ్బంది ఉంది. ఉన్న విలేజ్ అన్ని కూడా నేను తప్పుగా చెప్తాను, ప్రతి విలేజ్ నాకు తెలుసు. ప్రతి విలేజ్ నుంచి ఆటో తప్పించి మరో బస్సు కూడా అందరూ కూడా మన ఊళ్ళల్లో ఉన్నవాడు అన్నయ్య, తమ్ముడు, బాప, అన్నయ్య ప్రతి ఒక్కరు కూడా మన ఆటోలో ఎక్కుతారు. ఆయన స్కూల్ పిల్లలు కానించి, ఆ పిల్లలకి వెళ్ళే కానించి ఇక్కడ 1400 మందికి మాత్రమే వచ్చిందంటున్నారు. ఒక్కొక్క ఆటో డ్రైవర్ 5 సంవత్సరాలకి 1000 మందిని మార్చుకెళ్ళే శక్తి మనలోనే ఉంది. 1,40,000 మంది ఓటర్స్ ని ఈ పథకాలని స్కీముల్ని మార్చి ప్రభుత్వం తిరగరాసేంత శక్తి మనందరిలోనే ఉంది. మీ అందరికీ కూడా తెలుసు అది. ఆయన ఏంటంటే ఏ అవసరం వచ్చినా సరే డబ్బులు ఇచ్చినా తునిలో డాక్టర్ గారు ఉంటారు. అర్జెంట్గా నైట్ 1 గంట తలుపు కొడితే అది 1000 రూపాయలు కరైనా కానీ డాక్టర్ గారు దగ్గర చేసిన తర్వాత డాక్టర్ దేవుడు, ముందు ఆటో డ్రైవర్, మ్యాజిక్ డ్రైవర్, అలాగే క్యాబ్ డ్రైవర్ మనమే దేవుడు. మన మాట ప్రతి ఒక్కరు కూడా వీళ్ళు అంటారు. ఇక్కడ ఆటో వాళ్ళందరూ కూడా ఆ సమస్యలు కాదు, డిగ్రీలు చదివి, ఇంటర్మీడియట్ చదివి, పీజీలు చేసి ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగంగా లేకోకుండా ప్రతి ఒక్కరు కూడా ఎంపీటీసీలుగా, సర్పంచ్లుగా, నాయకులుగా అనేక పార్టీలో పనిచేసే వాళ్ళు అందరూ కూడా మిమ్మల్ని ఎవరిని కూడా తక్కువగా కింద పరచాలని కాదు, అలాగే ప్రభుత్వాన్ని పొడగాలని కాదు. మనం చేసే పని, మన గవర్నమెంట్ ఇచ్చే పథకాలు ప్రతిదీ కూడా మనం ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తుని నియోజకవర్గంలో అశోక్ బాబు గారు ఉన్నప్పుడు ఓవర్ బ్రిడ్జి కట్టేటప్పుడు మనకి స్టాండ్ లేదని ఎన్నో బాధపడేవారు. బ్రిడ్జి కింద ఎవరికి అవకాశం ఉండేది కాదని వారు. ఆయన పెద్ద మనసు చేసి ప్రతి బ్రిడ్జి కింద కూడా మన స్టాండ్ అక్కడ ఇచ్చారు. ఇచ్చారు లేదా? ప్రతి ఒక్కరికి ఏ స్టాండ్ పెట్టుకుంటే ఆ స్టాండ్ లో ఒంటి మామిడి కానించి పెట్టుకోండి, మీరు కొత్త బిల్లు కానించి పెట్టుకోండి, కార్పొరేట్ కానించి లగా ఎత్తుకొని కోటమందిరి వరకు, ఇలా మనకి కొట్ట శ్రీపల్లి వరకు ఎక్కడ యూనియన్ బండ్లు ఉన్నా సరిగా తుని సెంటర్ రావాలి ప్రతిరోజు కూడా. ఏంటంటే మెయిన్ సెంటర్ ఇది. నర్సీపట్నానికి కానీ, అనకాపల్లి నక్కపల్లికి కానీ, అలాగే మన కత్తిపూడికి కానీ, ఉప్పలకు కానీ ప్రతి దానికి తుని అంటే ఒక బంగారం కొనుక్కోవాలన్నా, వస్తువులు కొనుక్కోవాలన్నా, మార్కెట్ దగ్గరికి రావాలన్నా, ఒక కాయగూరలు తేవాలన్నా ప్రతి ఆటో డ్రైవింగ్ మీరు గమనించాలి. అటువంటి సేవలు ఎత్తి నియోజకవర్గంలో ఉంటూ సుమారుగా ఎన్టీ రామారావు గారు పెట్టిన కాడ నుంచి యనమల రామకృష్ణ గారు మనందరికీ అండదండగా ఉండి 42 సంవత్సరాలు ఎంత కృషితో పనిచేసి మనందరి మనసు చేసుకున్నారో, అదే విధంగా మన యనమల దివ్యమ్మ ఆడబిడ్డ మనం తక్కువ టైంలోనే గెలిపించుకోవడానికి పెట్టుకున్నాం. అలాగే మనం ఈ పథకాలు, ఈ స్కీములు ప్రతి ఒక్కరు తీసుకెళ్లి రమారమిగా ఇంకొక 40 సంవత్సరాలు మేడం గారిని అత్యధిక మెజారిటీతో మనందరం గెలిపించుకొని కృషి చేసి పని చేస్తారని అందరూ కూడా నేను మరొకరు తెలియపరుచుకుంటున్నాను. అలాగే నాయకులు స్టేజ్ మీద ఉన్న నాయకులందరికీ చిన్న వినండి.
రామకృష్ణ గారికి, అదే రకంగా ఈ స్టేజీని అలంకారం చేసిన పెద్దలకు, తర్వాత మన కార్మికులు, ఆటో కార్మికులు అంటే చాలా ఇదైన వాళ్ళు. ఏ మారుమూల గ్రామం వెళ్ళాలన్నా ఆటో వాడికే చెల్లింది, అంత ధైర్యంగా చెప్పగలరు. ఆయనకి సహకారం నారా ChandrababuNaidu గారు ఇంకా మరి మరీ ఇస్తున్నారు. దానికి కారణం ఏంటంటే మన కష్టపడుతున్నాం నైట్ పగలు కాకుండా దాన్ని ఇంకా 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 బాగా చేయాలని ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటూ మరి సెలవు.